మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి గురువుగారు మిథున రాశిలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఇది సింహరాశి వారికి పదకొండవ స్థానం అవుతుంది. మరి పదకొండవ స్థానం లాభస్థానంలో గురువుగారి యొక్క సంచారం అనేది సింహరాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది, అలానే సింహరాశిలోని నక్షత్రాలైన మక, పుబ్బ, ఉత్తర నక్షత్రాల వారి మీద ఈ సంచార ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. వాక్కు కారకులు, విద్యాకారకులు, ధనకారకులు, ఉద్యోగకారకులు, గృహకారకులు, వాహనకారకులు, వివాహకారకులు, సంతానకారకులు, అలానే ఆధ్యాత్మికం, భక్తి వీటికి కారకత్వం వహించే గురువు గారు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. ఇది సింహరాశి వారికి పదకొండవ స్థానం అవుతుంది. పదకొండు అంటే లాభస్థానం, అలానే సోషల్ సర్కిల్ని, స్నేహితుల్ని తెలియజేస్తుంది, అలానే జీవితంలో వృద్ధిని తెలియజేస్తుంది, సక్సెస్ని తెలియజేస్తుంది. వీటన్నిటితో పాటుగా పదకొండు అనేది ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్, అంటే మనం కోరుకున్న కోరికలను తీర్చుకోగలమా లేదా, సంతృప్తి, వీటిని పదకొండవ స్థానం తెలియజేస్తుంది. ఈ స్థానంలో గురువుగారి సంచారం అనేది సింహరాశి వారికి అన్ని విధాలా కూడా యోగదాయకమైన ఫలితాలను ఇస్తుంది. అండ్ ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా చెప్పాలి. సింహరాశి వారికి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి అష్టమ శని అనేది ప్రారంభమైంది. అయినప్పటికీ గురువుగారు లాభస్థానంలో యోగదాయకమైన సంచారంలో ఉన్నారు కాబట్టి ఈ అష్టమ శని ప్రభావం అనేది కూడా సింహరాశి వారి మీద ఎక్కువగా ఉండదు అనే చెప్పుకోవాలి. అలానే ఇక్కడ మరి పదకొండవ స్థానంలో లాభస్థానంలో గురువుగారు ఇచ్చే ఫలితాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అసలు సింహరాశి వారికి గురువుగారు ఏమవుతారు? ఆయన పంచమాధిపతి, అష్టమాధిపతి. పంచమం అంటే సంతాన స్థానం, పూర్వపుణ్యస్థానం, క్రియేటివిటీ, స్పెక్యులేషన్ వీటన్నిటిని తెలియజేసే స్థానం. అలానే ఎనిమిది అంటే ఆయుష్, ఆకస్మిక విషయాలు, ట్యాక్స్ బెనిఫిట్స్, ఇన్సూరెన్స్ ఇటువంటి వాటిని తెలియజేస్తుంది. ఈ ఐదు ఎనిమిది స్థానాల అధిపతి అయిన గురువు గారు పదకొండవ స్థానంలో లాభస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. అంటే నిరుద్యోగులకి ఉద్యోగం రావడం ద్వారా కావచ్చు, ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళైతే కాస్త శాలరీలు పెరగడం కావచ్చు, ప్రమోషన్లు రావడం ద్వారా కావచ్చు, అలానే వ్యాపారస్తులైతే వ్యాపారంలో మంచి డెవలప్మెంట్ ఉండడం, మంచి గ్రోత్ ఉండడం, ఇలా ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే నూతన వ్యాపారాలు అనేవి కలిసి వస్తాయి. ఇక్కడ మీ జాతకంలో జరిగే దశాంతర్దశలు కూడా చూసుకోవాలి. బట్ గోచారం పరంగా మాత్రం ఈ సంవత్సరం కొత్తగా ఏదైనా బిజినెస్లు అవి స్టార్ట్ చేసుకోవడానికి అనుకూలంగానే ఉంది.
అలానే ఇక్కడ కేవలం వ్యాపారము, ఉద్యోగం అని మాత్రమే కాదు, పదకొండవ స్థానంలో గురువు గారు సంచారం చేస్తూ ఉంటే మీకు సోషల్ సర్కిల్ అనేది పెరుగుతుంది. అంటే ఒకటి సమాజంలో మీకు మంచి గుర్తింపు రావడం, మీరు చేసే కార్యక్రమాల ద్వారా కావచ్చు, సర్వీస్ ద్వారా కావచ్చు, మీకంటూ సొసైటీలో మంచి గుర్తింపు రావడము, అలానే ఆల్రెడీ సొసైటీలో మంచి గుర్తింపు వనాలతోటి పరిచయాలు కావచ్చు, ఇలా మీ సోషల్ సర్కిల్ అనేది పెరుగుతుంది. ఇదేంటి అంటే భవిష్యత్తులో మీకు మంచి లాభాలను తీసుకొచ్చే విధంగా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు నిరుద్యోగులు, ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నారు కానీ ఉద్యోగం రావట్లేదు. ఈ టైంలో ఏదైనా రాజకీయ నాయకులతోటి పరిచయాలు అవ్వచ్చు, లేదు అంటే మంచి ఇండస్ట్రియలిస్టులతోనో ఇలా ఏదైనా పరిచయాలు ఏర్పడడము, తద్వారా వాళ్ళ రికమెండేషన్ ద్వారా ఏదైనా ఉద్యోగం సంపాదించుకోవడము, ఇలా జరిగే అవకాశాలు కూడా ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటంటే మీ వర్క్ ఎన్విరాన్మెంట్లో, అది ఉద్యోగం పరంగా చూసుకున్నా వ్యాపారం పరంగా చూసుకున్నా కూడా మీకంటూ మంచి గుర్తింపు అనేది వస్తుంది. ఈ అబ్బాయి బాగా కష్టపడతాడు, మంచి టాలెంటెడ్ పర్సన్ అనే గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. తర్వాత గురువు గారు పంచమాధిపతి అవుతూ లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఏంటి అంటే స్పెక్యులేషన్ వ్యాపారం అనేది లేదా స్పెక్యులేషన్ అనేది యోగించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మీ జాతకంలో జరిగే దశ అంతర్దశలు కూడా కీలక పాత్ర పోషిస్తాయి. అయినప్పటికీ గోచార రీత్యా కాస్త అనుకూలంగా ఉంది. అంటే స్టాక్ మార్కెట్లు వీటిల్లో లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అలానే పంచమ అష్టమాధిపతి అవుతూ గురువు గారు లాభస్థానంలో సంచారం చేస్తున్నారు అంటే కాస్త ఆకస్మిక ధన లాభాలనే ఉంటాయి. అంటే మీరు ఎప్పుడూ ఎవరికి ఏదో డబ్బులు ఇచ్చి ఉంటారు, వాడు అప్పుడు ఇవ్వకపోతే సర్లే మీరు ఇంక వీడు ఎగ్గొట్టేసారు అని అనుకుని ఉండుంటారు. అటువంటి డబ్బు అనేది ఈ కాలంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాస్త మొండి బకాయిలు అనేవి తీరే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ డబ్బు మీ దగ్గరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే వ్యాపారంలో ఏదైనా సడన్గా కొత్త కాంట్రాక్ట్ రావచ్చు. అలానే నిరుద్యోగులు అయితే సడన్గా ఆల్ ఆఫ్ the సడన్గా చాలా మంచి ఉద్యోగం రావచ్చు. ఇలా ఏదో ఒక విధంగా ఆకస్మిక ధన లాభాలు ఉండే అవకాశాలు కూడా ఈ కాలంలో కాస్త ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇక్కడ గురువు గారు పంచమాధిపతి అవుతూ లాభంలో సంచారం చేస్తున్నారు. ఈ ఐదు పదకొండు ఈ రెండు కూడా సోషల్ సర్కిల్, స్నేహితులు వీటిని తెలియజేస్తే ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. కాబట్టి ఏంటంటే ఇక్కడ కొన్ని సందర్భాల్లో మీ స్నేహితుల ద్వారా ఏమైనా కాస్త ఆర్థిక సహాయం పొందడం కావచ్చు, లేదంటే వాళ్ళ ద్వారా ఏదైనా న్యూ బిజినెస్ ఆపర్చునిటీస్ కానీ, లేదంటే జాబ్ రికమెండేషన్స్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. అలానే ఐదో స్థానం అనేది క్రియేటివిటీని తెలియజేస్తుంది. అంటే కళాకారులు వీళ్ళందరినీ తెలియజేస్తుంది. ఈ ఐదో స్థానాధిపతి లాభంలో ఉన్నారు కాబట్టి రాశిలో ఉన్న కళాకారులందరికీ చాలా బాగుంటుంది. క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత గురువు గారు పంచమాధిపతితో లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే సంతాన అభిలాషులకి సంతాన యోగం ఉంటుంది. ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్నారు, అలాంటి వాళ్ళకి ఈ కాలం అనేది చాలా చక్కటి అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ఐవీఎఫ్ ఇటువంటి వాటి ద్వారా సంతానం కలిగే అవకాశాలు అనేవి ఉన్నాయి. అలానే పదకొండవ స్థానం అనేది కోరికలు వీటన్నిటిని తెలియజేస్తుంది. ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ అని చెప్పాను కదా. కాబట్టి ఈ రాశిలో ఉండి ఎప్పటి నుంచో వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కావచ్చు, లేదంటే ఏదైనా సొంతంగా ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నారు, సొంతంగా ఒక వాహనం కొనుక్కోవాలి అనుకుంటున్నారు, ఎప్పటి నుంచో ఇటువంటి కోరికతోటి ఉంటూ ఏదైనా సాధించాలి అనుకుంటున్న వాళ్ళకి ఈ సంవత్సరం మాత్రం గురుబలం బాగుంది కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే వివాహం కాని వారికి వివాహం కావచ్చు, సంతానం లేని వారికి సంతానం కావచ్చు, అలానే సొంతంగా ఇల్లు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి, ఒక వాహనం కొనుగోలు చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ సంవత్సరం అనేది చాలా చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. తర్వాత గురువు గారు అష్టమాధిపతి కూడా అవుతూ లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు వచ్చుంటే ఈ కాలంలో అవి తగ్గుముఖం పట్టే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే గత కొంతకాలంగా మీరు ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకున్నా అవి సరిగ్గా పనిచేయకపోయి ఉండవచ్చు. అయితే గురువుగారు ఎప్పుడైతే లాభస్థానంలో సంచారం చేయడం మొదలు పెడతారో అక్కడ నుండి మాత్రం మీ అనారోగ్య సమస్యకి సరైన వైద్యం అనేది లభిస్తుంది, సరైన చికిత్స అనేది లభిస్తుంది. అయితే మీరు అక్టోబర్ నుండి డిసెంబర్ మధ్య కాలంలో మాత్రం హెల్త్ వైజ్ కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో ఈ కాలంలో కాస్త హార్మోనల్ ఇష్యూస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. తర్వాత అష్టమాధిపతి అవుతూ గురువుగారు లాభస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎనిమిది అనేది ఆకస్మిక విషయాలతో పాటుగా ఏంటి అంటే జ్యోతిష్యము ఇటువంటి వాటిని, అంటే గుప్త విద్యలు, రహస్యాలు వీటిని తెలియజేస్తుంది. కాబట్టి సింహరాశిలో ఉంటూ ఎప్పటి నుండో జ్యోతిష్యమో, అస్త సాముద్రికమో, లేదంటే ఏదైనా మంత్ర సాధనలో, ఎందుకంటే ఐదు కూడా యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఏదైనా మంత్ర సాధనలు ఇటువంటివి చెయ్యాలి అనుకుంటున్న వాళ్ళకి ఈ సంవత్సరం మాత్రం అనుకూలంగా ఉంటుంది. ఖచ్చితంగా ఏదైనా మంచి గురువుల దగ్గర నుండి జ్యోతిష్యం నేర్చుకోవడము, లేదంటే ఏదైనా మంచి గురువుల దగ్గర నుండి, సిద్ధ గురువుల దగ్గర నుండి ఏదైనా మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడము, వాటిని పురస్చరణ చేయడము, ఆ మంత్రం సిద్ధించే అవకాశాలు అనేవి గోచార రీత్యా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గురువుగారు మిథున రాశిలో సంచారం చేస్తూ ఆయన పంచమ దృష్టితోటి తులారాశిని వీక్షిస్తుంటారు. ఇది సింహరాశి వారికి మూడవ స్థానం అవుతుంది. మూడు అనేది ఉపచయ స్థానము, అలానే విక్రమ స్థానం కూడా. అంటే పట్టుదల, విజయము, కమ్యూనికేషన్, మన తోబుట్టువులు, దగ్గర ప్రాంతాలు, చేతులు, భుజాలు వీటిని తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని గురువుగారు వీక్షిస్తున్నారంటే వీటన్నిటి మీద కూడా ఆయన ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి ఏంటంటే సింహరాశి వారికి ఈ కాలంలో మంచి మాటకారితనం ఉంటుంది. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి బాగా ఇంప్రూవ్ అవుతాయి. కాబట్టి మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఈ కాలం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలానే మూడు అనేది యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ కమ్యూనికేషన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, టెలికాలర్స్ కావచ్చు, లేదంటే జర్నలిస్టులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే సింగర్స్కి, రైటర్స్కి వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా చక్కటి శుభ ఫలితాలని, లాభదాయకమైన ఫలితాలని అందిస్తుంది. అలానే మూడు యాక్టివేట్ అవుతుందంటే కాస్త దగ్గర ప్రాంత ప్రయాణాలు అనేవి ఉంటాయి. కొన్ని సందర్భాల్లో అవి పుణ్యక్షేత్రాలకు సంబంధించి కావచ్చు, ఇంకొన్ని సందర్భాల్లో వ్యాపారానికి సంబంధించో ఉద్యోగానికి సంబంధించో ఈ కాలంలో మాత్రం ప్రయాణాలు అనేవి తరచుగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే మూడు అనేది మన తోబుట్టువుల్ని తెలియజేస్తుంది. కాబట్టి ఏంటంటే గతంలో ఏమైనా మీ బ్రదర్స్తోనో సిస్టర్స్తోనో ఏమైనా విభేదాలు వచ్చుంటే ఈ టైంలో అవన్నీ కూడా సమసిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మరలా తిరిగి కలుసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అలానే సింహరాశి వారు ఈ టైంలో ఏదైనా కొత్త అలవాటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే మెడిటేషన్ అనో, లేదంటే ఏదైనా రైటింగ్ అనో, లేదంటే ఏదైనా కొత్త స్కిల్ డెవలప్ చేసుకుందాము, కొత్త స్కిల్ నేర్చుకుందాము అనేసి ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అవి సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అలానే సింహరాశి వారికి ఈ సంవత్సరంలో బాగా కలిసి వచ్చే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అష్టమ శని ప్రభావం ఉంది కాబట్టి కొన్ని సందర్భాల్లో పనులు అనేవి ఆలస్యం అవుతూ ఉంటాయి, పనులు ఆటంకాలు వస్తూ ఉంటాయి. అయితే గురువు గారు ఎప్పుడైతే మూడో స్థానాన్ని వీక్షిస్తున్నారో అది విక్రమ స్థానం అవుతుంది కాబట్టి కార్యజయం ఉంటుంది. చిన్న చిన్న ఆబ్స్టికల్స్ వచ్చినప్పటికీ కూడా మీరు అనుకున్న పనులు అనేవి విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. అది ఏ విధమైన పనులైనా సరే సక్సెస్ఫుల్గా పూర్తవుతాయి. తర్వాత గురువు గారు మిథున రాశిలో ఉంటూ ఆయన ఏడవ దృష్టితోటి ధనుర్రాశిని తన సొంత రాశిని వీక్షిస్తున్నారు. ఇది సింహరాశి వారికి ఐదవ స్థానం అవుతుంది. ఐదు అంటే పూర్వపుణ్యస్థానము, సంతాన స్థానము, మంత్రస్థానము, క్రియేటివిటీ, స్పెక్యులేషన్ వీటిని తెలియజేసే స్థానం. ఈ స్థానంలో శుభకారకులైన గురువు గారి యొక్క వీక్షణ ఉందంటే అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఇంతకు ముందే చెప్పాను, సంతానాభిలాషలకి సంతాన యోగం ఉంటుంది. ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. అంటే మీ సంతానం బాగా చదువుకోవడం ద్వారానో, లేదంటే వాళ్ళ జీవితంలో మంచిగా వృద్ధిలోకి రావడమో, మంచి ఉద్యోగం సంపాదించుకోవడమో, ఇలా మీ సంతానం ద్వారా మీకు కాస్త సుఖ సంతోషాలు అనేవి లభిస్తాయి. అలానే ఐదు అనేది స్పెక్యులేషన్ తెలియజేస్తుంది కాబట్టి స్పెక్యులేషన్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ వీటిలో లాభాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఐదు అంటే క్రియేటివిటీ వీటిని తెలియజేస్తుంది కాబట్టి క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయని ఇంతకు ముందే చెప్పాను. తర్వాత ఇక్కడ లాభస్థానంలో ఉంటూ గురువుగారు ఐదో స్థానాన్ని వీక్షిస్తున్నారు అంటే పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఎప్పటి నుండో వెళ్ళాలి చూడాలి అనుకుంటున్న పుణ్యక్షేత్రాల దర్శనం అనేది ఈ కాలంలో ఉంది. అలానే ఐదు అనేది తెలివితేటలు వీటిని తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని గురువుగారు వీక్షిస్తున్నారు కాబట్టి విద్యార్థులకు చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. మంచి మార్కులతోటి పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇవి రాస్తున్న వాళ్ళకి కూడా ఈ సంవత్సరం మాత్రం అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత గురువు గారు ఆయన మిథున రాశిలో ఉంటూ ఆయన తొమ్మిదవ దృష్టితోటి కుంభరాశిని వీక్షిస్తుంటారు. ఇది సింహరాశి వారికి ఏడవ స్థానం అవుతుంది. ఏడు అంటే కళత్ర స్థానము, అంటే వివాహము, జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి, అలానే సోషల్ మీడియా, సోషల్ సర్కిల్, మన ఎదుటి వాళ్ళు, వీటన్నిటిని తెలియజేస్తుంది. ఇక్కడ ఆల్రెడీ ఇంతకు ముందే చెప్పాను, మరలా ఇంకొకసారి చెప్తున్నాను. గురువు గారు ఎప్పుడైతే ఏడవ స్థానాన్ని వీక్షిస్తున్నారో ఏడు అనేది వివాహ స్థానం అవుతుంది కాబట్టి ఈ సింహరాశిలో ఉండి వివాహం కోసం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరంలో వివాహం అయ్యే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అది కూడా ఏంటంటే మనసుకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇక్కడ ఐదు ఏడు రెండు స్థానాల మీద గురువు గారి యొక్క దృష్టి ఉంది కాబట్టి కొన్ని సందర్భాల్లో లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరం మాత్రం గోచార రీత్యా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే వివాహం అయ్యి కాస్త కొంతకాలంగా ఎడబాటు పెడబాటు కొంటున్న భార్యాభర్తలు కలిసే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్య దాంపత్య జీవితం అనేది ఉంటుందని చెప్పుకోవాలి.
అలానే ఏడో స్థానం అనేది మన ఎదుటి వాళ్ళని తెలియజేస్తుంది. ఓకే, సోషల్ సర్కిల్ ఇవన్నీ కూడా వస్తాయి, పదకొండు ఏడు తొమ్మిది ఐదు ఇవన్నీ కూడా. సో ఇక్కడ ఏంటి అంటే సమాజంలో మీకంటూ మంచి గుర్తింపు వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీరు పాలు పంచుకోవడము, లేదంటే ఏదైనా ఎన్జిఓ లాంటివి ఏదైనా సర్వీసెస్ చేయడం ద్వారా సొసైటీలో మీకంటూ మంచి రికగ్నైజేషన్ రావడము, ఇటువంటివి జరిగే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నప్పుడు మిథున రాశిలో మూడు నక్షత్రాలు ఉన్నాయి. ఏంటివి? మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, అలానే పునర్వసు మూడు పాదాలు. ఇక్కడ గురువు గారు ఈ నక్షత్రాలు సంచారం చేసినప్పుడు ఏ ఏ నక్షత్రంలో సంచారం చేస్తే ఎటువంటి ఫలితాలు ఇస్తారనేవి ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా గురువుగారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడం అనేది మాత్రం సింహరాశి వారికి అన్ని విధాలా కూడా యోగదాయకంగానే ఉంటుంది. ఎందుకంటే మృగశిర అనేది సింహరాశి వారికి తొమ్మిదో స్థానమైన కుజుడి యొక్క నక్షత్రం అది. ఈ నక్షత్రంలో పంచమాధిపతి అయిన గురువు గారు సంచారం చేస్తున్నారు. పైగా గురు కుజులు ఇద్దరు కూడా మిత్రులే కాబట్టి గురువు గారు చాలా కంఫర్ట్గానే ఉంటారు కాబట్టి చాలా చక్కటి శుభ ఫలితాలని ఈ కాలంలో మీకు అందిస్తున్నారు. అందులోనూ ఈ మృగశిర నక్షత్రం అనేది ముఖ్యంగా ఏంటంటే క్యూరియాసిటీ కావచ్చు, లేదు అంటే ప్రతిదీ తెలుసుకోవాలి, అన్నీ చూడాలి అన్న కోరికను ఎక్కువగా ఇస్తుంది. కాబట్టి గురువు గారు మృగశిర నక్షత్రం సంచారం చేస్తున్న కాలంలో కొత్తగా ఏదైనా కోర్స్ నేర్చుకుందాము, కొత్తగా ఏదైనా విషయం గురించి తెలుసుకుందాం అన్న ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాలు అది జ్యోతిష్యం కావచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా కానీ ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే కాస్త దేవాలయాలకు వెళ్దాము, పుణ్యక్షేత్రాలు చూద్దాము, లేదంటే దగ్గర ప్రాంతాలను విజిట్ చేద్దామన్న కోరికలను కూడా ఈ కాలంలో గురువు గారు మృగశిర నక్షత్రం సంచారం చేయడం ద్వారా క్రియేట్ అవుతూ ఉంటాయి. సో ఈ టైం అంతా కూడా బాగానే ఉంది, ఎక్కడ కూడా మరీ నెగిటివ్ ఎఫెక్ట్స్ లేవని చెప్పుకోవాలి. మృగశిర నక్షత్రం తర్వాత గురువు గారు ఆరుద్ర నక్షత్రం లేదా ఆర్ధ నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది రాహువుకి సంబంధించిన నక్షత్రం. గురువుగారు ఈ నక్షత్రాలు సంచారం చేస్తున్నప్పటికీ ఏంటి అంటే అదే సమయంలో రాహువు కుంభరాశిలో పూర్వభద్ర గురువుగారికి సంబంధించిన నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. అంటే గురు నక్షత్రంలో రాహువు, రాహు నక్షత్రంలో గురువు సంచారం చేస్తూ గురువు గారు ఒక విధంగా ఏడో స్థానానికి సంబంధించిన ఫలితాలను కూడా ఇస్తుంటారు. కాబట్టి గురువుగారు ఈ నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలంలో సింహరాశి వారికి వివాహం కాని వారికి వివాహం కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే గురువు గారు ఆరుద్ర నక్షత్రం సంచారం చేస్తున్న టైము అటు పాజిటివ్ ఫలితాలని ఇటు నెగిటివ్ ఫలితాలను కూడా ఇస్తుంది. ముఖ్యంగా ఈ టైంలో మీరు ఎటువంటి అగ్రెసివ్ డెసిషన్స్ అనేవి తీసుకోవద్దు. ముఖ్యంగా ఆవేశపూరిత నిర్ణయాలు అనేవి ఈ కాలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోకండి. ఎందుకంటే ఇవి కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అది సంతానానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి లేదా చదువుకు సంబంధించి ఏ విషయమైనా సరే ఆవేశపూరిత నిర్ణయాలు అయితే వద్దు.
అలానే గురువుగారు ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది ఒక విధంగా ఇండివిజువల్గా మీ స్థాయిని మీరు పెంచుకునే అవకాశాలను ఇస్తుంది. అంటే ఇక్కడ సింపుల్గా చెప్పాలి అంటే మీలో ఒక పరిపక్వతని తీసుకువస్తుంది, ఒక మెచ్యూరిటీని తీసుకువస్తుంది. అదే సమయంలో కొన్ని ఛాలెంజెస్ని, ముఖ్యంగా ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో కనుక మీరు సరైన డైట్ ఫాలో అవ్వకపోయినా, ప్రాపర్ ఎక్సర్సైజెస్ ఇవేమీ చేయకుండా కాస్త లేజీగా ఉన్నట్లయితే కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా అజీర్తికి సంబంధించిన సమస్యలు కావచ్చు, లేదంటే థైరాయిడ్కి సంబంధించి కావచ్చు, ఇటువంటి అనారోగ్య సమస్యలను తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొన్ని సందర్భాల్లో హార్మోనల్ ఇష్యూస్ కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రాపర్ డైట్ అనేది ఫాలో చేయడం అనేది మంచిది. తర్వాత గురువుగారు ఈ ఆరుద్ర నక్షత్రాన్ని సంచారం చేస్తున్న టైంలో భార్యాభర్తల మధ్య చిన్న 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 గొడవలు, తగాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి చాలా చిన్నవి, మరీ నెగిటివ్ అయితే కాదు, కానీ చిన్న చిన్న ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ మాట తీరు విషయంలో కూడా కాస్త కేర్ఫుల్గా ఉండండి. ముఖ్యంగా ఏంటంటే ఎమోషనల్ స్టెబిలిటీ అనేది ఉండదు. మూడ్ స్వింగ్స్ అనేవి ఎక్కువగా ఉండే ఆస్కారం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది అంటే, అరే ఏంటి మన లైఫ్ ఏంటి ఇలా ఉండిపోయింది, ఏదో అయిపోతుంది, మనకు తెలియకుండా ఏదేదో జరుగుతుంది, నాకు అసలు లైఫ్ మీద క్లారిటీ లేదు, ఏంట్రా బాబు అన్న ఫీలింగ్ కూడా క్రియేట్ అవుతూ ఉంటుంది. బట్ ఇవన్నీ కేవలం టెంపరీ మాత్రమే. దీని గురించి మీరు పెద్దగా దిగులు పడిపోయి ఆందోళన చెందాల్సిన అవసరం అయితే ఏమాత్రమూ లేదు. తర్వాత గురువు గారు ఆరుద్ర తర్వాత పునర్వసు తన సొంత నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ టైం మాత్రం అన్ని విధాలా కలిసి వస్తుంది. గురువుగారు ఆరుద్రలో ఉన్నప్పుడు ఏమైనా నెగిటివ్ ఎఫెక్ట్స్ మీకు ఇచ్చినట్లయితే ఆ నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా గురువుగారు పునర్వసు నక్షత్రం సంచారం చేస్తున్న కాలంలో తగ్గుముఖం పడతాయి, కొన్ని కొన్ని పూర్తిగా క్లియర్ అయిపోతాయి. అలానే ఈ పునర్వసు నక్షత్రం సంచారం చేస్తున్న కాలంలో ఆర్థికపరమైన విషయాల్లో, కుటుంబపరమైన విషయాల్లోనూ అన్ని విధాలా కూడా చాలా సానుకూలమైన శుభదాయకమైన ఫలితాలు అనేవి సింహరాశి వాళ్ళు పొందుతారు. ఇక ఇప్పుడు మనం నక్షత్ర సంచార ఫలితాల గురించి చెప్పుకుందాము. గురువు గారు ఏ ఏ టైంలో ఏ నక్షత్రంలో సంచారం చేస్తున్నారు అనేది ఇక్కడ మీకు డిస్ప్లే చేశాను. ఈ ఇమేజెస్ని మీరు మన Makara T V Telugu Instagram channel నుండి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందుగా మకా నక్షత్రం. మకా నక్షత్రం వారికి గురువు గారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడం అనేది ప్రత్యేక అవుతుంది. అంటే చిన్న చిన్న ఇబ్బందులు, ఆబ్స్టికల్స్ ఉంటూ ఉంటాయి. ఈ టైంలో మీరు కాస్త సూర్యుడి ఆరాధన చేసుకున్న, గణపతి స్తోత్రాలు పారాయణ చేసుకున్నా సరిపోతుంది. తర్వాత గురువుగారు ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది సాధన తారవుతుంది. మకా నక్షత్రం వరకు మాత్రం ఈ సంచారం అనేది అన్ని విధాలా కూడా యోగదాయకమైన శుభదాయకమైన ఫలితాలను అందిస్తుంది. తర్వాత గురువుగారు పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది నైదన తారవుతుంది. ఈ టైంలో మీరు హెల్త్ విషయాల్లో కాస్త కేర్ఫుల్గా ఉండండి. డైట్, ఎటువంటి డైట్ తీసుకుంటున్నారు, ఎటువంటి ఎక్సర్సైజెస్ చేస్తున్నారు, ఇట్లా హెల్త్ విషయాల్లో కాస్త కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. మీరు ఈ సంవత్సరం అంతా కూడా గురు స్తోత్రాలు పారాయణ చేసుకోండి, దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకుంటూ గణపతి స్తోత్రాలు కూడా పారాయణ చేసుకోండి. అన్ని విధాలా కూడా యోగిస్తుంది. తర్వాత పుబ్బ లేదా పూర్వ పాల్గొని నక్షత్రం. పుబ్బ నక్షత్రం వారికి గురువు గారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడం అనేది క్షేమతారవుతుంది. అన్ని విధాలా యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి.
తర్వాత గురువు గారు ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తార అంటే మరీ పెద్ద నెగిటివ్ అయితే కాదు, చిన్న చిన్న ఆబ్స్టికల్స్, ఇబ్బందులు ఇటువంటివి ఉంటూ ఉంటాయి. దీనికి కాస్త మీరు గురు స్తోత్రాలు పారాయణ చేసుకున్నా, లక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నా సరిపోతుంది. తర్వాత గురువుగారు పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది సాధన తార అవుతుంది. సాధన తార అంటే చాలా మంచిది. అన్ని విధాలా కూడా శుభదాయకమైన లాభదాయకమైన ఫలితాలు పొందే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. మీరు ప్రతిరోజు కూడా గురు స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి. అన్నింటిలోనూ శుభ ఫలితాలు అనేవి పొందుతారు. తర్వాత ఉత్తరా నక్షత్రం లేదా ఉత్తర పాల్గొని నక్షత్రం. వీరికి గురువు గారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడం అనేది విపత్తారవుతుంది. చిన్న చిన్న ఇబ్బందులను ఇస్తుంది అంతే. విపత్తులు అంటే చిన్న ప్రమాదాలు, ఇబ్బందులు ఇటువంటివి. అయితే ఇక్కడ మీరు ఎవరు కూడా మరీ పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంతకు ముందే చెప్పాను కదా, మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు. గురు కుజుడు ఇద్దరూ కూడా మిత్రులే కాబట్టి ఈ సంచారం మరీ ఎక్కువ నెగిటివ్ ఎఫెక్ట్స్ అయితే మీకు ఇవ్వదు. కాకపోతే చిన్న చిన్న ఇబ్బందులను తీస్తూ ఉంటుంది. దీనికి మీరేం లేదు, కాస్త సూర్యభగవానుడి ఆరాధన చేసుకుంటే సరిపోతుంది. తర్వాత గురువుగారు ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది మీకు క్షేమతారవుతుంది, అన్ని విధాలా కూడా యోగిస్తుంది. తర్వాత గురువుగారు పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది ప్రత్యక్తారవుతుంది. చిన్న చిన్న ఆబ్స్టికల్స్ని వీటిని ఇస్తూ ఉంటుంది, అంటే పెద్ద సమస్య అయితే కాదు. మీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవడము, గురు స్తోత్రాలు చదువుకోవడము, దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు చదువుకోండి. అన్ని విధాలా కూడా యోగదాయకమైన ఫలితాలను పొందుతారు.